తర్వాత అభినందన కార్యక్రమాన్ని తొందరలోనే ఏర్పాటు చేసుకుందాం. అదే ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత నాకు మొదట చెప్పింది ఏంటంటే, దేవాలయంలో స్వామి సమక్షంలో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఇక్కడ వేదిక మీద అభినందన ఏర్పాటు చేసుకుందాం చంద్రజీ గారు అన్నారు. కానీ జరిగింది ఏంటంటే, అక్కడ స్వామికి నమస్కారం చేసుకుని
భీమవరం మండలం గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పని చేయగలవాడినని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం 30/1987 పొందుపరిచిన సూత్రములను, వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదించుచున్నాను. మీ పేరు చెప్పండి మళ్ళా. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయంలో కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయంలో కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించడంలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
దేవస్థానం వారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి
బ్రహ్మజ్యోతిషుల సూర్యప్రసాద్ గారు ప్రతిపాదించగా మరియు బొత్స కృష్ణవేణి గారు ప్రతిపాదించగా పాల వెంకట రామకృష్ణ గారు, శ్రీ యార్లగడ్డ రమేష్ గారు, బండి రమణ గారు బలపరిచినారు. వేరే ఇతర ప్రతిపాదనలు లేనందున శ్రీ చింతలపాటి బంగారాజు గారు శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని డిక్లేర్ చేయడమైంది.
చాలా సంతోషం.
నియోజకవర్గానికి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ప్రతి మనిషి కూడా పొద్దున లేచిన కాంచి ఎంతో భక్తి శ్రద్ధలతో పంచారామ క్షేత్రమైన మన ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దర్శనం చేసుకోకుండా ప్రార్థించుకోకుండా ఎవరు ఉండరు. అలాగే మరి మన గ్రామదేవత మావుళ్ళమ్మ అమ్మవారు రాష్ట్రంలోనే రెండు దేవాలయాలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇంత గొప్ప దేవాలయాలు మన భీమవరం పట్టణంలో ఉండకు మన భీమవరంలో పుట్టిన ప్రజలందరికీ కూడా మనకు ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప స్థానంలో ఇంత గొప్ప ప్రాంతంలో మనం అందరూ పుట్టినందుకు మరి మనం ఇప్పుడు కూడా ఆ దేవదేవుడిని స్మరించుకోవాలని కోరుకుంటూ మరి శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ మరి అంజిబాబు గారు నాయకత్వంలో భీమవరం నియోజకవర్గానికి కూటమి నాయకులుగా, అలాగే పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు మరి ఆయన పార్లమెంటరీ సభ్యులుగా నిరంతరం వాళ్ళిద్దరూ ఎవరైతే వాళ్ళు గెలుపు కోసం కృషి చేశారో అందరినీ మరి గుర్తించి ప్రతి బాధ్యత అప్పచెప్తున్నారు. ఆ బాధ్యతలో భాగంగానే ఈరోజు బంగారాజు గారి చైర్మన్గా, అలాగే వారితో పాటు మిగతా కమిటీ సభ్యులు వివిధ పార్టీల నుంచి అందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు వాళ్ళందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. గతంలో కూడా మరి శాసనసభ్యుల వారు 2014 నుంచి 19 వరకు మరి రంగరాజు గారిని ఈ గుడి చైర్మన్గా చేశారు. ఆయన చాలా మరి కుమారస్వామి గారి దేవస్థానం ఆలయం కానీ, అలాగే అన్నదానం కార్యక్రమం కానీ ఏదైనా సరే స్వామికి
మధ్యలో ఎవరు కూడా శాలువలు కప్పొద్దు ప్లీజ్, అదే కోరుతున్నారు నాగేశ్వరరావు గారు.
ఏదైనా చేయాలనే తపనతో ఆయన ఈ చైర్మన్ పదవి తీసుకోవడం జరిగింది. ఒకటే చెబుతున్నాను చైర్మన్కి సభ్యులకి, ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నారనేది జనానికి అవసరం లేదు. ఇప్పటి నుంచి 2 సంవత్సరాల మట్టికి నిరంతరం ఆ సోమేశ్వర స్వామి మరి పాదాల కింద మీరు సేవ చేసుకుంటూ ఎక్కడా కూడా మాకు మేము అధికారం ఉంది, మాకు పదవి ఉంది అనేది మీరు ఏమాత్రం కనుక వేరే రకంగా ఉంటే కనుక అది చాలా ఇబ్బంది పడతారు. చాలా మందిని చూసాం ఇక్కడ మనం. మీరు చాలా విషయాలు నేర్చుకోండి. వచ్చిన భక్తులకి ఆ స్వామివారిని ఏ విధంగా ఆ లింగ దర్శనం చేయించి పంపించాలి. ఇది ఒక్కసారే కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా ఈ దేవాలయానికి వస్తారు.
పట్టణంలో శ్రీ ఉమా జనార్దన సోమేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పిఎస్సి చైర్మన్, స్థానిక MLA శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, వేదిక నచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈరోజు ప్రమాణం చేసినటువంటి చైర్మన్ గారు బంగారు రాజు గారికి, వారి యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు మన భీమవరానికి మావుళ్ళమ్మ తల్లి, అదేవిధంగా రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పంచారామ క్షేత్రాలు అయినటువంటి దివ్యక్షేత్రం మన భీమవరం ఒకటి. దేవతలు ప్రసిద్ధించినటువంటి ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెంది రాష్ట్రం నలుమూల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా కార్తీక మాసంలోనూ శివరాత్రి టైంలోనూ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అటువంటి భక్తులందరికీ కూడా పారదర్శకంగా స్వామివారి యొక్క దర్శనాన్ని కల్పించి మంచి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క దేవస్థానాన్ని డెవలప్ చేసే విధంగా ఈ యొక్క పాలక మండలి అందరూ కూడా పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మరొక్కసారి ఈరోజు ప్రమాణం చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you.
ముందుగా భీమవరం నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పులపర్తి రామాంజనేయులు గారికి నా నమస్కారాలు. వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్న పెద్దలకి, భక్తులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సోమేశ్వర జనార్దన స్వామి కమిటీ నియమించినందున ముందుగా బంగారాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కమిటీ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కలిసి ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారు గౌరవనీయులు పిఎస్సి అంజిబాబు గారు నాకు ఈ పదవి ఇచ్చారు. వారు అనేక నీతి నిజాయితీ నిబద్ధతతో ధర్మాన్ని కాపాడుతూ భక్తులు అందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం సేవ చేయాలని సంకల్పంతో ఉన్నాను. అలాగే ధర్మకర్తల మండలిని కలుపుకుంటూ స్థానికంగా ఉన్న భక్తులు అందరి సహకారం తీసుకుంటూ ఈ కార్తీక మాసంలో కూడా భక్తుల సహకారంతో చేసుకోవడం జరుగుతుంది. అందరి సహకారం, అందరి అండదండలు, అందరి ఆశీస్సులు తీసుకుని కార్యక్రమం దిగ్విజయం చేయాలనే సంకల్పంతో ఉన్నాం. అంజిబాబు గారు ఆశయాలకు అనుగుణంగా కష్టపడి పనిచేస్తూ నిరంతరం సేవ చేయాలనే సంకల్పంతో ఈ ధర్మకర్తల మండలి చేయాలని సంకల్పంతో ఉన్నాం.
భగవత్ సేవ.
ఆరంభం శంకరాచార్య వల్లభం అస్మదాచార్య పర్యంతం వందే గురుం పరంపరః. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే గ్రామస్తులకు, పెద్దలందరికీ, భక్తులందరికీ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే మా తోట సీతారామలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామివారి ఇక నుంచి కూడా మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా వెలిగిపోవాలని ఆ ప్రయత్నాలు విశ్వ ప్రయత్నం చేస్తామని చెప్పి, భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా స్థానిక భక్తులు, పురజనులు అందరి యొక్క సలహా సంప్రదింపులతో మంచి వైభవంగా ఇక్కడి నుంచి కార్యక్రమాలన్నీ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా స్వామివారి దర్శనం అందేలాగా చక్కగా నడిపిస్తామని చెప్పేసి ఈ యొక్క భక్తుల సమక్షంలో, పెద్దల సమక్షంలో మేము తెలియజేసుకుంటూ సెలవు.
ఈ సమాజంలో నాకు గుర్తింపు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన శివయ్య చెంత సేవ చేసుకుంటాకి నాకు అవకాశం కల్పించిన మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే నాకు తోడుగా నిలిచి సపోర్ట్ చేసిన పులపర్తి ప్రశాంత్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చానండి. నాకు ఈ శివయ్య అంటే చాలా ఇష్టం. శివయ్యకి సేవ చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే మా చైర్మన్ గారు బంగారాజు గారు పూర్తి సహకారం నాకు అందించారు. ఆయన ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అలాగే మా ఇంటికాడి నుంచి ఇక్కడికి ర్యాలీగా అనగానే చాలా మంది విచ్చేసి మీ ఆశీస్సులు అందించారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. అన్ని సంఘం సభ్యులందరూ నాకు శుభాకాంక్షలు చెప్పారు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కూటమి నాయకులకు అందరికీ అవి కృతజ్ఞతలు ఈ అవకాశం కల్పించిన కూటమి నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
మన పౌర్ణమికేమో తెల్లగాను, అమావాస్యకి గోధుమ వర్ణంలో మారుతుంది. అది చూడాలి, నీ దేవుడు ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం. ఆ దేవుడితో మనం అందరూ నమ్మకంతో ఆ గుడిలోను మనందరి సహకారంతో మనం రాజకీయాలకు అతీతంగా ఈ దేవుడి కార్యక్రమాలు జరగాలి అని అందరూ కోరుకోవాలండి. గతంలో నేను 30 సంవత్సరాలు ఫస్ట్గా రాజకీయ ప్రవేశం చేసినప్పుడు కూడా ట్రస్టీ ఇచ్చారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక వంతు వేసుకుంటే మూడు వంతులు నేను శాంక్షన్ చేసి మన డెవలప్మెంట్ చేస్తామంటే గోపురం కట్టించారు. అప్పుడే రథం తయారు చేయించామండి మేము డోనర్స్ దగ్గర తయారు వెళ్ళి. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే పొరుగురు నుంచి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ.
ఇప్పుడు దేవస్థానానికి.
ఆయన ఆర్టిస్ట్గా దేవుని సేవలు చేసి ఉన్నారండి. ఆయన చేసిన సేవలను గుర్తించి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ తరఫున మా పెద్దలందరి తరఫున చెప్తున్నానండి. నేను నా ధర్మం నేను నెరవేరుతానని చెప్తున్నానండి. నమస్కారం.
ఈరోజు సోమేశ్వర స్వామి ఆలయంలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి రావటం నాకు సంతోషం. అట్లా ఇక్కడున్న పెద్దలందరికీ, అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి గురించి నేను పెద్దగా చెప్పేది ఏం లేదు. ఆయన ఇవాళ రాష్ట్రంలోనే పిఎస్సి చైర్మన్గా అంటే ఆర్థిక వనరుల్ని ప్రతిదీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి స్థాయి అయినా ఉప ముఖ్యమంత్రి స్థాయి అయినా ఎవరినైనా ప్రశ్నించే స్థాయిలో ఆయన మన భీమవరం ఎమ్మెల్యేగా ఉంటే మనందరికి కూడా సంతోషం. అది చాలా అందరికీ గర్వకారణంగా ఉంది. మరి ఏదైతే బంగారాజు గారు ఉన్నారో ఆయన గురించి చెప్పాలంటే ఆయన మా శివరావుపేటలో నేనున్న ఇంట్లో ఆయా వార్డులో నేను దగ్గర దగ్గర 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను ఆయన్ని. ఏదో చేయాలని తపంతో ఏకరిష్టుగా ఏ సమస్యనైనా తీసుకుంటే చూశాను. ఏదైనా కూడా ఇక్కడ డయాస్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఇవాళ కమిటీ మెంబర్లు అందరూ ఉన్నారో మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఆలయం గురించి కానీ ఆలయ ప్రతిష్ఠ గురించి కానీ నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఏదైతే ఆయన సంతకం పెట్టి ప్రతి సంతకం కూడా విలువైన ఎమ్మెల్యే గారు పెట్టింది మీరు బాధ్యతగా తీసుకుని మరి ఇంకా రంగరాజు గారు కానీ అంతకుముందు చైర్మన్ చాలామంది డెవలప్ చేశారు గుడిని. మరి చాలామంది ఈ యొక్క గుడి యొక్క విశిష్టత తెలుసు. ప్రత్యేకంగా బంగారాజు గారికి నా అభినందనలు తెలియజేస్తూ మెంబర్లందరూ కూడా మరి శివాలయం అంటే చాలా ప్రసిద్ధి. ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్రానికి ఆయన చైర్మన్గా రావటం, అలాగే ఇతర సభ్యులుగా ఇతర ధర్మకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ భక్తులందరికీ, పెద్దలకి, వేదిక మీద పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
కొటికలపూడి గోవిందరావు గారు చిన్నబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒక నిమిషం స్థిరపడిన తర్వాత వారి చేత మాట్లాడిద్దాం.
ముఖ్య అతిథులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనటువంటి చైర్మన్ బంగారాజు గారికి, అలాగే కమిటీ సభ్యులకి, వేదికను అలంకరించిన ఇతరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన భీమవరం ఆధ్యాత్మికంగా కూడా గొప్ప చరిత్ర ఉన్న ఊరు.
మరి ఎమ్మెల్యే గారి సంకల్పంతో అక్కడ మోళ్ళం గుడికి ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు అమ్మవారికి మొత్తం బంగారపు తొడుగు చేయించాలన్న ఒక బలమైన దృఢమైన సంకల్పం సాధించాడు ఆయన అంజిబాబు గారు. మరి దానివల్ల ఈరోజు అమ్మవారి ఖ్యాతి కూడా వెళ్ళి ఈరోజు కమిటీ కూడా జిల్లా స్థాయిలో వేయాలనే స్థాయికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించే విధంగా ఈరోజు వచ్చింది. మరి అందులో ఇంకోటి మన పంచారామ క్షేత్రం, మరి ఈ గుడికి కూడా ఆయన సంకల్పించారు చాలా చేయాలని. మరి బంగారాజు గారికి ఆల్రెడీ చెప్పారు ఆయన ఏం చేయాలో కూడా. తప్పనిసరిగా ఆయన కోరికను మీరు తీర్చాలి. ఎందుకంటే పంచారామ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందిన గుడి. మరి ఈ గుడి కూడా ఇలా జిల్లా స్థాయికి వెళ్ళి కమిటీ ట్రస్ట్ బోర్డు వేసే విధంగా ప్రసిద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, మరి ఎంతో అంటే అంటే చాలా మంచి టెంపుల్ మాది.
చాలా చాలా సంతోషం.
మీరు చక్కటి అవకాశం, ఎంతో పూర్వజన్మ సుకృతం. ఈరోజు మీకు కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ గుడిని అంటి పెట్టుకుని ఎప్పుడు కూడా చుట్టుపక్కల చాలామంది ఉంటూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ ప్రాధాన్యత కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించిన అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి బంగారాజు గారికి, అదేవిధంగా కమిటీ సభ్యులు.
సభ్యులు శ్రీ బొత్స కృష్ణవేణి గారు సభ్యురాలు, శ్రీమతి సభ్యురాలు యార్లగడ్డ రమేష్ గారు సభ్యులు, శ్రీమతి బండి రమణ గారు సభ్యురాలు, శ్రీ కొట్నూరు శ్యామ్ కుమార్ గారు సభ్యులు, శ్రీమతి పెద్దింటి జ్యోతిర్మయి గారు సభ్యురాలు, కొప్పర్తి విజయ్ కుమార్ గారు సభ్యులు, కందుకూరి సోమేశ్వరరావు గారు అర్చక స్వామి ఎక్స్ అఫిషియో. అందరం ఒక క్రమశిక్షణతో వచ్చి మీ అందరూ అభినందించడానికే కదా వచ్చింది. ఒక పద్ధతి ప్రకారం వచ్చి వారికి అందించి ఫోటోలు కూడా చక్కగా వచ్చే
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
నుంచి వరుసగా వేదిక మీదకి వచ్చి మీరు ఎవరిని అభినందించాలో వారిని దయచేసి ఈ అభినందన అయిన తర్వాత ఇటు వేదిక నేనున్న వైపు నుంచి వేదిక మీదకి రండి. వచ్చి చైర్మన్ గారిని, మెంబర్స్ని మీరు ఎవరెవరి అభినందించండి కోరుతున్నాను. మరి శాసనసభ్యులు ఎంతో ఓపిక చేసినందుకు మరి దేవస్థానం తరఫున మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరు తోసుకోవద్దు. ఫోటోగ్రాఫర్స్ కోరిక కూడా ఇది, ప్రెస్ వారి కోరిక. అందంగా జరగాలి అంటే మనం ఒక క్రమ పద్ధతి ప్రకారం వెళితే అందరం మళ్ళా మరి రకరకాల ఛానల్స్లో కనిపిస్తాం.
పర్యవేక్షిస్తూ బంగారాజు గారు కూడా ఎంతో చక్కగా జరగాలి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం అనే ఆలోచనతోటి మీకు అందరికీ అందరూ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళండి. మీ అందరికీ ప్రసాదం చేయించారు. మీరు అభినందన అయిన తర్వాత స్వీకరించి వెళ్ళండి. చక్కగా ఒకవైపు నుంచి రండి, రెండో వైపు నుంచి వెళ్ళండి, ప్రసాదాలు స్వీకరించండి. వెళ్ళేటప్పుడు అక్కడ ప్రసాదాలు ఇచ్చేందుకు ప్రణాళిక చేసుకోండి, తీసుకోండి, వెళ్ళండి. శుభం. గునుపూడి క్షేత్రంలో అద్భుతంగా ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఈ శివక్షేత్రం. అందరూ కూడా ప్రసాదాలు తీసుకువెళ్ళండి.
బాగా నువ్వు వేసారా? కనీసం అది నమ్ముతారా? ఒరే స్వామి, అవన్నీ తీసుకురా ఆయన దగ్గర మెల్లగత్తే. తర్వాత స్వామికి ఇచ్చాయి, తర్వాత స్వామికి ఇచ్చాయి.
దయచేసి ఎదురు రావద్దు. మీకు ఎడమవైపు నుంచి వచ్చి కుడివైపు దిగండి, స్టేజ్కి ఎడమవైపు నుంచి వచ్చి కుడివైపు దిగండి. అందువల్ల అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఫోటోలు తీసుకునేందుకు కానీ లేదా రెండో వాళ్ళు వస్తారు. అధ్యక్షులు బంగారాజు గారు, సభ్యులందరూ కూడా ఆనందపడుతున్నారు. మీ సేవ భగవత్ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. స్వామి కృప అందరికీ ఉండాలి. విశేషమైనటువంటి పౌర్ణమి అమావాస్య వంటి అద్భుతమైనటువంటి గుణం ఈ పరమశివుడికి ఉంది.
పోర్ట్రేట్ వద్దు.
ఎంతమంది అభిమానులు.
కార్యకర్తలు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరూ పూర్తిగా సహకరించి ఈ పదవి రావడానికి వాళ్ళు పూర్తిగా సహకరించారు. అలాగే పిఎస్సి చైర్మన్ ఆంజబాబు గారి ఆశీస్సులతో ఈ పదవి రావడం జరిగింది. ఆయన ఆశయాలకి అనుగుణంగానే కష్టపడి పనిచేస్తాం. నీతి, నిజాయితీ, నిబద్ధత, న్యాయం, ధర్మంతో కష్టపడి పనిచేయటం. భక్తులని రేపు వచ్చే కార్తీక మాసం భక్తులందరినీ కూడా దగ్గరలో ఉండి ప్రతి విషయం చర్చిస్తూ ఏది జరిగి ఏది లోపాలు లేకుండా ఈ ధర్మకర్తల మండలి అందరూ సహకారం తీసుకుంటూ, అలాగే సిబ్బంది సహకారం తీసుకుంటూ గుడి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం. అలాగే ఉత్తర వైపు పక్కన సందులో 9 సెంటు ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో ఖచ్చితంగా బిల్డింగ్ కట్టాలని సంకల్పంతో మేము ఉన్నాం. దాంతో కూడా ఎదురుకొచ్చున్నారు. అయితే దీంట్లో ఏంటంటే ₹1 కోటి ఫండ్ గవర్నమెంట్ ఇస్తాను. గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ కాకుండానే బయట దాతలు ఎదురుకొస్తారు. ఏది చేయాలి, ఎలా చేయాలని ఎమ్మెల్యే గారితో ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకుంటాం. అలాగే తూర్పు వైపు కాంక్రీట్ వేయాలి. భక్తులకు అందుబాటులో ఉండాలి. ఇది చైర్మన్ అనేది పదవి అనేది కాదు నాకు ముఖ్యం. మరి ఆ శాశ్వత జీవితం పబ్లిక్లో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. అందరితో కలిసి నడవాలి. అందరి ఆలోచన తగ్గట్టుగా వ్యవహారం చేయాలి. ఏ చిన్న చిన్న ఇబ్బందులను సరి చేసుకుంటూ వారి సహకారం తీసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా నడపాలన్న సంకల్పంతో ఉన్నాను.
రాష్ట్రంలోనే కాదు, చాలా విశిష్టమైనటువంటి పంచారామ క్షేత్రంలో ఒక ఆరామమైనటువంటి సోమారామం, దీనికి చాలా ప్రత్యేకత ఉంది. కోట్లాది మంది వచ్చేటువంటి భక్తులు ఈ దేవాలయంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కూటమి నాయకులు, అలాగే స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు గారి సమక్షంలో ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఒక ధర్మాదాయక మండలిని, ఒక కమిటీ బోర్డుని నియమించి దాంట్లో చైర్మన్గా మా చైర్మన్ గారైనటువంటి చింతలపాటి బంగారరాజు గారు వారి ఆధ్వర్యంలో ఈ కమిటీ సభ్యులందరూ కూడా నడుచుకొని చక్కనటువంటి సేవా కార్యక్రమాలు, స్వామివారికి జరిగేటువంటి కైంకర్యాలు ఇంకా ఆనాటికి ఆనాటికి కొత్తగా ఒరవడి తీసుకొచ్చి కార్యక్రమాలన్నీ విశేషంగా వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాకుండా మా చైర్మన్ గారి యొక్క సంకల్పం నూతన ఇక్కడ వసతి గృహం ఒకటి లేదు. వచ్చేటువంటి టూరిజం భక్తులకి ఇది ఒక టూరిస్ట్ ప్లేస్, భక్తులను వచ్చే వారికి వసతి గృహం లేదు. అది దృఢమైనటువంటి సంకల్పంతో వారు వచ్చారు. వారిని అనుసరించి మీ అందరం కూడా వచ్చే భక్తులకి దర్శనం ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి కైంకర్యాలన్నీ సకాలంలో చక్కగా జరిగి ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కమిటీ బోర్డుని విశిష్టంగా చెప్పుకునే విధంగా స్వామివారి యొక్క విశిష్టతని ప్రపంచానికి తెలియజేసి స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి భక్తులందరికీ మా నూతన కమిటీకి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా తరపున, అలాగే మీడియా వారందరికీ కూడా, స్థానిక ప్రజలు, భక్తులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.